చేశారు. ఇంతమంది బీసీ కులాలు ఉన్నాయి. శెట్టి బలిజల దగ్గర నుంచి దేవాంగుల దగ్గర నుంచి అన్ని కులాలని తెలంగాణలో బీసీ కులాల జాబితా నుంచి తీసేశారు. మనం ఈ రోజు కూడా పౌరుషం తెచ్చుకొని మనందరం విభిన్నమైన కులాలం, కానీ మనందరం ఆంధ్రులం అని భావన రాకపోతే మనం మొత్తానికి నాశనం అయిపోతాం. మీరందరూ కూడా ఎవరి కులాలు వాళ్ళకున్నాయి, ఎవరి కుటుంబాలు వారికి ఉన్నాయి, భావన ఆంధ్ర అనేది ఉండాలి మనందరికీ. అందుకని దయచేసి ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అంటే ఆంధ్ర భావంతో పాటు ఎవరి కులాల్ని వాళ్ళు గౌరవించుకుందాం. బాగా డబ్బున్న పెద్దల్ని నేను గౌరవిస్తాను. చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారని నాకు దృష్టికి వచ్చింది. నేను కులాల గురించి మాట్లాడుతూ ఉంటే ముఖ్యంగా కొంతమంది వైసీపీ పెద్దలు నా దృష్టికి తీసుకొస్తే పెద్దలను కూడా నేను ఒకటే అడుగుతున్నా, చాలా కీలకమైన పదవులన్నీ ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే రైటా? దీంట్లో కాపులు లేరా, శెట్టి బలిజలు లేరా, యాదవులు లేరా, వెలమ కులస్తులు లేరా, అగ్నికుల క్షత్రియులు లేరా, వాడబలిజలు లేరా? అంటే మిగతా వాళ్ళలో టాలెంట్ లేదా? ఒక్క కులంలో టాలెంట్ ఉందా? దయచేసి అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరు కేవలం ఒక్క కులానికే ప్రాధాన్యత ఇవ్వకండి. దయచేసి రెండు చేతులు జోడెత్తి అడుగుతున్నాను, మిగతా కులాలను కూడా గుర్తించండి. అప్పుడు నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇదివరకు ఇసుకంతా ముగ్గురు దోచేస్తా ఉన్నారు, రైస్ అంతా ఒక కుటుంబం చేతిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏ కులమైనా కావచ్చు, నాకు అనవసరం. లక్షల మంది కష్టాన్ని కొద్దిమంది దోచుకుంటుంటే నేను ప్రతిఘటిస్తాను. జనసేన పోరాటం చేస్తుంది. ఎర్నెస్టో చెగువేరా స్ఫూర్తితోటి మేం పోరాటం చేస్తాం, దోపిడీ వ్యవస్థ మీద పోరాటం చేస్తాం. బాబు, ముఖ్యంగా యువతకి.